నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఎల్ఆర్పల్లిలో సిపిఎం జిల్లా పట్టణ నాయకులు ఆందోళన చేపట్టారు. ఉపాధి హామీ పథకం ద్వారా పని హక్కును కాపాడుకుందామంటూ అనకాపల్లి జిల్లాలో రైతు నేత అప్పలరాజుపై అక్రమంగా పీడీ యాక్ట్ పెట్టి అరెస్టుకు నిరసనగా పోస్టర్లను చేతబట్టి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ సందాని మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నీరుగార్చే ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు వాగాల శ్రీహరి, ఆళ్ల హజారతయ్య, షేక్ కాళేశ, కృష్ణమోహన్, పోలయ్య, వెంకటరామరెడ్డి ఇతర నాయకులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని రద్దు చేసి కొత్త పేరుతో ముందుకొచ్చింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం, మీరు పేర్లు ఏవైనా పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఈ దేశాన్ని పాలిస్తున్న సంవత్సరాల్లో ఏ కొత్త ఇండస్ట్రీ కానీ కొత్త విద్యా సంస్థ కానీ కూలీల్ని సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళ చేత పని చేయించుకోలేదు. 100 రోజులు కాదు, నాకు తెలిసి ఇదే పథకాన్ని కొనసాగిస్తే కనీసం 50 రోజులు కూడా పని చేయించి వేతనాలు ఇయ్యదని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తున్నాం. దీన్ని పునరుద్ధరించాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని నీరుగార్చేదాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకుని పని దినాల్ని 200 రోజులు పెంచి వేతనాలు సక్రమంగా అందించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అలాగే ఈరోజు అనకాపల్లి జిల్లా రైతు నాయకుడైనటువంటి అప్పలరాజు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఆయన చేసినటువంటి నేరం ఏంటి? ఆయన ప్రజల పక్షాన సమస్యల మీద ప్రశ్నించడం ఆయన చేసిన నేరమా? ఆయన భూ సమస్యల మీద అక్కడ ఉన్నటువంటి బల్క్ డ్రగ్ కంపెనీలకు వ్యతిరేక భూముల సమీకరణకు ప్రభుత్వం పూనుకుంటే అక్కడున్న మత్స్యకారులకి అనుకూలంగా, మత్స్యకారుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా భూసేకరణని వాళ్ళ ప్రజల యొక్క అనుమతి లేకుండా సేకరించడం తప్పని చెప్పి వాళ్ళ మత్స్యకారులకు మద్దతుగా నిలబడినటువంటి అప్పలరాజు చేస్తూ వెంటనే అప్పలరాజుని బేషరతుగా విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఆత్మకూరు పట్టణంలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసనలో పాల్గొన్నటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రిక.